హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, ఇవాళ సండే కదండి. సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ అనమాట. ఎండలు బయట చూస్తుంటే బాగా మండిపోతున్నాయండి. ఇలాంటి టైంలో పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, దానికోసం మా ఇంట్లో చింత చిగురు ఉంటే దాన్ని పచ్చిరొయ్యలో వేసేసి ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. లేట్ చేయకుండా నా వీడియోని ఫుల్గా చూసేయండి. ఈ చింత చిగురు పచ్చిరొయ్యల కోసం చింత చిగురుని బాగా కడిగి పెట్టుకున్నానండి. దీంట్లో ఉన్న కాడలు అవన్నీ తీసేసుకుని కడిగి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిరొయ్యల్ని నేను ముందుగానే కొద్దిగా ఆయిల్, పసుపు, ఉప్పు, కారం వేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్నాను. డైరెక్ట్ కర్రీలో వేసేయడం వల్ల ఏంటంటే కర్రీలో వాటర్ వచ్చేసి కర్రీ అంత టేస్ట్ ఉండదనమాట. నేను ఎప్పుడు పచ్చిరొయ్యల కర్రీ వండినా ఇలానే చేసుకుంటానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్లో తెలియచేసేయండి. ఈ చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని మనం ముందుగా కాడలు అవి తీసి పెట్టుకున్నాం కదండి చింత చిగురు, దాన్ని అయితే లైట్గా వేపుకోవాలన్నమాట. వేపుకోవడం వల్ల ఏంటంటే కర్రీలో డైరెక్ట్ చింత చిగురు వేయడం వల్ల పచ్చివాసన వస్తుందండి. ఆకులు ఎప్పుడు కొంచెం పసిరివాసనలా వస్తూ ఉంటాయి కదా, ఈ చింత చిగురు కూడా అలానే వస్తుందన్నమాట. అందుకోసం అనేసి నేను కర్రీలోకి లైట్గా ఫ్రైలా చేసుకుని వీటిని మిక్సీ పట్టుకుంటాను. దానికోసం బాగా వేపుకుంటున్నాను అనమాట. చూసారా, చింత చిగురిని ఇలా బాగా వేపుకోవాలన్నమాట. మీడియం మంట పెట్టండి, హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతుంది. మీడియంగా పెట్టుకుంటే ఇలా రెడ్డిష్లా వస్తుందన్నమాట ఆకంతాని. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపుకుని ఒక 5 మినిట్స్ పాటు దీన్ని బాగా చల్లారనివ్వాలండి. చల్లారితే కనుక మనకి మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుంది. చూసారండి, ఇలా బాగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా మెత్తగా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. డైరెక్ట్ చింతకూర వేస్తే ఆకులు ఆకుల్లా ఉంటాయి కాబట్టి పిల్లలు అది తినడానికి పెద్దగా ఇష్టపడరండి. కొంచెం పేస్ట్లా ఉంటే కనుక కర్రీలోకి బాగుంటుంది, కూర కూడా ఎక్కువ అవుతుంది అనమాట. మనకి ఇంటికి చుట్టాలు అది వచ్చినప్పుడు కొన్ని పచ్చిరొయ్యలే ఉంటే కనుక పచ్చిరొయ్యల కర్రీ వండితే మనం కూర సరిపెట్టలేమండి. ఇలా చింత చిగురు పచ్చిరొయ్యల కాంబినేషన్లో వండి పెట్టండి, వాళ్ళు డెఫినెట్లీ నచ్చుతుందని చెప్తారు. ఇలా మిక్సీ ఆడి పెట్టుకున్న తర్వాత మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని దీంట్లో నేను కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి, ఎందుకంటే పచ్చిరొయ్యలు మనం లైట్గా వేపేసుకున్నాం కదా, అండ్ చింత చిగురు కూడా వాటరే కాబట్టి, అంటే పేస్ట్లా చేసుకున్నాం కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు ఈ కర్రీకి. ఒక 2 టీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకుంటే కారం తక్కువ వేసుకుంటాం కదా, కూర టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎక్కువ కర్రీస్లోకి నేను పచ్చిమిరపకాయలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను అనమాట. అందుకోసం డెఫినెట్లీ ప్రతి కూరలో పచ్చిమిరపకాయలు అయితే వాడుతూ ఉంటాను.
అయిపోతాయి. చూసారండి, ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. నేను కల్లుప్పు వేసానండి. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది. కల్లుప్పు అనేది కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిరొయ్యలు వేపుకునేటప్పుడు అందులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను కదా, దానికోసం అనేసి కల్లుప్పు అనేది కొద్దిగా వేసాను అనమాట. అంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడం కోసం. ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం వేపు పెట్టుకున్న పచ్చిరొయ్యలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. పచ్చిరొయ్యలు ఎక్కువ వేపాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే దాంట్లో వచ్చిన వాటర్తో అది బాగా ఇనికిపోయి లైట్గా కుక్ అయ్యాయి అనమాట. దానికోసం అనేసి ఈ ఆనియన్స్కి పచ్చిరొయ్యల ఫ్లేవర్ బాగా పట్టేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ముందుగా మనం లైట్గా వేపుకుని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి చింత చిగురు, ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువ కలుపుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట, ఎందుకంటే చింత చిగురు మనం ఆల్రెడీ లైట్గా ఫ్రై చేసాం, పచ్చిరొయ్యలు ఫ్రై చేసాం. జస్ట్ ఏంటంటే ఆనియన్స్కి పచ్చిరొయ్యలకి ఫ్లేవర్ అంతా పట్టేంత వరకు బాగా కలుపుకుని ఇందులోనే కొద్దిగా పసుపు అండ్ ఒక 1 టీ స్పూన్ కారం అయితే వేసుకున్నాను నేను. ఎందుకోసం అంటే కొంచెం కారం ఉండడం కోసం. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను అండ్ రొయ్యలు వేపుకునేటప్పుడు కొద్దిగా కారం వేసాను అనేసి ఒక 1 టీ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇలా పసుపు కారం వేసుకున్న తర్వాత కర్రీ అంతా బాగా కలుపుకోవాలండి. మనకి చింత చిగురులో వచ్చిన వాటర్ అంతా బాగా ఇనికిపోయేంత వరకు కలుపుకుని ఇందులో ఈ పేస్ట్ అంతా మునిగేంత వరకు ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందన్నమాట. అలా కొంచెం వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి ఇలా తేరుకుని కర్రీ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఈ కర్రీ వండడానికి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. వితిన్ ఒక 10 మినిట్స్ లేదంటే ఒక 15 మినిట్స్ టైంలో మనకి కర్రీ అంతా ప్రిపేర్ అయిపోతుంది. ఎందుకంటే మనకి ఆల్రెడీ పచ్చిరొయ్యలు వేపి పెట్టుకున్నాం కాబట్టి, చింత చిగురులో ఉన్న వాటర్ అంతా దానికి పట్టేంత వరకు వేపుకున్నాం కాబట్టి, మనం వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్లో మనకి కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయిపోతుంది. డెఫినెట్లీ మీ ఇంట్లో కూడా పచ్చిరొయ్యలు చింతకూర అనేది ట్రై చేసేయండి. ఎందుకంటే చింత చిగురు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ మీకు ఆల్రెడీ తెలిసినవే, నేను ప్రత్యేకించి అయితే ఏం చెప్పట్లేదు. చింత చిగురు పిల్లలు చాలామంది ఇష్టంగా తినరండి. వాళ్ళకి ఇలా పచ్చిరొయ్యల్లో గనక మీరు వండి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. పచ్చిరొయ్యలు అంటే పిల్లలు ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు కదా. సో డెఫినెట్లీ ఇలా ఒకసారి ట్రై చేసేయండి. నా వీడియోని లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. బాయ్.